నీలగిరి లోపలికి వెళ్ళాక నీలి రంగులో ఉన్న మాధవుని చూసి Vidyapati ఆశ్చర్యపోతాడు. ఇక్కడ నిజంగానే విష్ణువు ఉన్నాడనే విషయాన్ని రాజుకు తెలియజేస్తాడు. రాజు ఎన్నో ఆశలతో Vidyapati దగ్గరికి వస్తాడు. అప్పుడు Vidyapati తాను వదిలిన ఆవాల మొక్కలను అనుసరించి గుహ లోపలికి తీసుకువెళ్తాడు. అక్కడ నీలమాధవుడు కనిపించలేదు. అప్పుడు రాజు చాలా బాధపడతాడు. ఎలాగైనా విష్ణు దర్శనం చేసుకున్నాకే రాజ్యానికి తిరిగి వెళ్తాను అని అక్కడే నిద్ర ఆహారాలు మానేసి తపస్సు చేస్తాడు. అప్పుడు రాజుకి విష్ణుమూర్తి కనిపించి తాను దారు రూపంలో సముద్రంలో తేలుతూ వస్తాను అని శిల్పి చేత దాన్ని చెక్కించి ప్రతిష్ఠించమని చెప్తాడు. వెంటనే రాజు సముద్రం దగ్గరికి వెళ్తాడు. దారు అనగా కొయ్య. అక్కడ అది తేలుతూ కనిపిస్తుంది. దానిని ఒడ్డుకు తీసుకువస్తారు. Vishwakarma ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి ఇరవై ఒక్క రోజుల్లో ఆ కొయ్యను చెక్కి విగ్రహాన్ని చేస్తాను అని చెప్తాడు. కానీ తాను విగ్రహం చెక్కేటప్పుడు ఎవ్వరూ చూడకూడదు, మూసిన తలుపులు తెరవకూడదు అని షరతు పెడతాడు. ఆ దారుని తీసుకుని లోపలికి వెళ్తాడు. కొద్ది రోజులకు ఆ గది నుంచి ఎలాంటి శబ్దం రాకపోవడంతో రాణి గుండీచ రాజు దగ్గరికి వెళ్లి చెప్తుంది, ఆ బ్రాహ్మణునికి ఏమైనా అయ్యిందేమో, తలుపులు తెరిచి చూడండి అని. అప్పుడు వెంటనే రాజు వెళ్లి తలుపులు తెరవగానే మూడు విగ్రహాలు జగన్నాథుడు, బలరాముడు, సుభద్ర చాలా ప్రత్యేకంగా కనిపిస్తాయి. పెద్ద పెద్ద కళ్ళతో, కాని చేతులు కాళ్ళు ఇంకా పూర్తి కాకముందే తలుపులు తెరవడంతో Vishwakarma మాయమైపోయాడు. రాజు తప్పు చేశాను అని బాధపడుతుంటే విష్ణుమూర్తి రాజు స్వప్నంలో కనిపించి తాను ఈ రూపంలోనే భక్తులకు దర్శనమిస్తానని చెప్తాడు. అలా తెలుసుకోవడానికి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.